హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel AMMAYIGAARI RUCHULU. ఈరోజు నేను పాలకూర టమాటా ఎలా చేస్తాను అనేది వీడియోలో చూపించబోతున్నానండి. సో నన్ను కామెంట్లో అయితే ఒకట ఒక ఒకరైతే అడిగారండి. సో పా పాలకూర టమాటా తింటే కిడ్నీలో రాళ్ళు ఏర్పడతాయి కదా అని అని అడిగారు. పాలకూర టమాటా మనం డైలీ తింటే మనకి కిడ్నీలో రాళ్ళు ఏర్పడతాయి. మనం వీక్లీ మంత్ మంత్ వీక్లో వన్స్ తీసుకుంటే అది ఒక పూటనే తింటాం కాబట్టి దానికి సరిపడా వాటర్ తాగితే ఏం ప ఏం రాళ్ళు ఫామ్ కావండి. ఇదండి, మనం ఒక పూటనే తింటాం కదా, morning tiffin, night dinner, afternoon లంచ్లోకి మనం తీసుకుంటాము కాబట్టి ఒక పూట తింటే ఏం కాదండి. నే నెక్స్ట్ మనమైతే రెసిపీలోకి వెళ్దాము. నేనైతే పాలకూర అయితే కట్ చేశానండి. సో వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేశాను. ఒకరు ఇంకొకరు కూడా కామెంట్లో అడిగారండి, సో సో ఇన్నిసార్లు సోలా సో చెప్పాలా అనేసి అడిగారు. నేను కామన్గా మాట్లాడేటప్పుడు అలా సో అనేది వస్తూనే ఉంటుందండి. మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను. నేనైతే కా పాలకూర అయితే వాష్ చేస్తున్నానండి. ఈ విధంగా అయితే మనం పాలకూరనైతే టూ త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని సాల్ట్ వాటర్లో కూడా ఒకసారి తీసేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, వీడియోలో నేను చూపిస్తున్నట్టుగా చేసుకున్నట్లయితే పాలకూర మీద ఉన్నటువంటి డస్ట్ పార్టికల్స్ కానీ ఇంకేమైనా కానీ ఉంటే కూడా అవి రిమూవ్ రిమూవ్ అయిపోతాయి. సో ఈ విధంగా మనం చేసుకుంటే మనకు ఫ్రెష్నెస్ అనేది ఉంటుందండి. ఈ విధంగానైతే మనం పాలకూరని టూ త్రీ టైమ్స్ అయితే కడుక్కోవాలి. అదే కాకుండా పాలకూర టమాటా రెండు మిక్స్ చేసి వచ్చి వండినప్పుడు మనకు హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉంటాయండి. పాలకూరలో కూడా విటమిన్స్, ఖనిజాలు కూడా చాలా ఉంటాయి. టమాటాలో అయితే లైకోపెన్, విటమిన్ సి, కెరోటిన్ వంటి లక్షణాలు ఉంటాయి. ఇవి ఇమ్యూనిటీ పవర్ని అయితే గెయిన్ చేసుకోవడానికైతే తోడ్పడతాయండి. కంటి చూపును కూడా మెరుగుపరుచుకోవచ్చు అనమాట. ఎవరైతే హెయిర్ ఫాల్ సమస్యతో బాధపడుతుంటారో, చర్మ సమస్యలతో బాధపడుతూ ఉంటారో వాటికి కూడా ఈ పాలకూర టమాటా అనేది యూస్ఫుల్గా ఉంటుంది. సో ఈ విధంగానైతే మనము హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయండి పాలకూర టమాటా తినడం వల్ల. అదే కాకుండా కంటి చూపును, చర్మం, జుట్టు సమస్యలను, ఎముక ఎముకల యొక్క బలాన్ని కూడా చేకూరుస్తుందండి. సో ఈ విధంగా అయితే మనము పాలకూర టమాటా అయితే తినొచ్చు, ఏం కాదండి. మ్యాక్సిమం అందరూ కిడ్నీలో రాళ్ళు ఫామ్ అయితే రాళ్ళు ఫామ్ అయితే అని అనుకుంటారు. సో రాళ్ళు అయితే ఏం ఫామ్ కావండి, ఎందుకంటే మనం ఒక్కసారే తింటాం కాబట్టి దానికి సరిపడా వాటర్ తాగితే సరిపోతుందండి. కిడ్నీలో రాళ్ళు అనేవి ఏం ఫామ్ కావు.
పాలకూర అయితే నేను కడిగేసానండి, సాల్ట్తో కూడా కడిగేసి నేనైతే జల్లబుట్టలకు వేసాను. వేరొక కడాయి అయితే తీసుకున్నాను. కడాయి కడాయి తీసుకున్న తర్వాత పోపుకైతే సరిపడా ఆయిల్ పోసుకొని పోపు గింజలు వేసాను. ఈ విధంగా మనం పోపు గింజలు వేసుకున్న తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలి. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకు పాలకూర టమాటా టేస్ట్గా వస్తుందండి. వీడియో మొత్తం చూసిన తర్వాత నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కదా, నేనైతే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా తీసుకున్నాను. అయితే పాలకూరలో విటమిన్స్, ఖనిజాలు కూడా చాలా ఉంటాయండి. కాల్షియం, పొటాషియం, సి విటమిన్ కూడా ఉంటుంది. అయితే మ్యాక్సిమం మనకు పాలకూరలో ఆక్సలేటు అనే సేంద్రియ కారకము ఉంటుందన్నమాట. ఇది ఇనుము, కాల్షియం లవణాలతో కలిసి ఐరన్ ఆక్సలేటు, కాల్షియం ఆక్సలేట్లను ఏర్పరిచే స్వభావాన్ని కలిగి ఉంటుంది. అందువల్ల మనకు కిడ్నీలో స్టోన్స్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో కాబట్టి మనం దానికి సరిపడా వాటర్ తీసుకుంటే ఏం కాదండి. నెక్స్ట్ నేనైతే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత టమాటా ముక్కలు అయితే వేసేసాను. సో ఈ విధంగా అయితే టమాటా ముక్కలు కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడికించినట్లయితే మనకి పాలకూర తొందరగా ఉడికిపోతుంది కాబట్టి ఫస్టే మనం కూరగాయలను అయితే ఉడికించుకోవాలి. నేను నెక్స్ట్ మూడు నాలుగు వెల్లుల్లి కూడా దంచేసానండి. రోట్లో దంచాను, కచ్చపచ్చగా దంచి అయితే వేసేసాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం నెక్స్ట్ పాలకూర తీసుకోవాలి. ఇందులో పాలకూర కూడా వేసేసి మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోవాలండి. ఈ విధంగా ఉడికించుకున్నట్లయితే మనకు అడుగంటి పోకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగానైతే మనం కలుపుకోవాలండి. ఈ విధంగా అయితే మనం కలుపుకోవాలి. ఉడికేంత వరకు కూడా మనం వెయిట్ చేయాలి. అదే కాకుండా పాలకూర టమాటాలు అధిక మొత్తంలో ఉన్నటువంటి ఆక్సలేట్లు మన రక్తంలో ఉన్నటువంటి కాల్షియం, ఇనుము లవణాల లవణాలను ఆయా ఆక్సలేటులుగా మార్చే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి కిడ్నీలో రాళ్ళు ఏర్పడే అవకాశం ఉంటాయి. కాబట్టి ఆ రాళ్ళల్లో ఉన్నటువంటి ప్రధానంగా కాల్షియం సిట్రేట్లు, కాల్షియం ఫాస్ఫేట్లు, కాల్షియం ఆక్సలేట్లు రక్తంలోను మూత్రంలోనూ సరైన మోతాదులో నీటి శాతం లేనట్లయితే మనకు కిడ్నీలో ఫామ్ అనేది కిడ్నీలో రాళ్ళు అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. అందుకనేసి వాటర్ కంటెంట్ అనేది మనం పాలకూర తిన్నప్పుడు కొంచెం వాటర్ ఎక్కువగా తీసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ నేను చూస్తాను కదా, కారం పొడి, పసుపు, ధనియా పౌడర్ కూడా వేసేసాను. ఈ విధంగా వేసుకొని మనం బాగా కలుపుకోవాలి. కలుపుకున్నట్లయితే మనకి వాటర్ కంటెంట్ వాటర్ అయితే ఎన్ని అయితే అవసరం ఉంటుందో మా గ్రేవీ కోసం అనేసి అన్ని వాటర్ కలుపుకుంటే సరిపోతుంది. నేను చూపిస్తున్నటువంటి ఈ పొడి అనేది నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. మెంతులు జీలకర్ర వేసి చేశాను. మెంతులు జీలకర్ర కొన్ని మిరియాలు కూడా వేసి గసగసాలు వేసి చేశానండి ఈ పౌడరు. ఈ నాలుగింటి మిశ్రమాన్ని కూరల్లో కూరలలో వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఈ విధంగా అయితే నేను చేసి పెట్టుకున్నాను. చేసిపోయిన అవసరం ఉన్న మా వాటిలో మాత్రం ఈ పౌడర్ని వేస్తాను. ఈ విధంగా చేసుకున్నట్లయితే కర్రీ అనేది టేస్టీగా వస్తుందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మనం వేసిన తర్వాత ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే మనకు కావాల్సినటువంటి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, బాగా కలుపుకోవాలి, అడగంటిపోతూ ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా చేయండి ఒకసారి అయితే మీరు కర్రీని, చాలా టేస్టీగా వస్తుంది. సో వెల్లుల్లి వేసాను కదా, కొద్దిగానైతే నేను అల్లం కూడా వేసాను. ఈ విధంగా వేసుకోవాలి. వేసుకొని చేసినట్లయితే మనకు పాలకూర టమాటా ఇష్టం లేని వాళ్ళు కూడా తింటారండి. చాలా టేస్టీగా వస్తుందన్నమాట. మ్యాక్సిమం అందరికీ ఇష్టం ఉంటుంది. కొంతమంది కిడ్నీలలో రాళ్ళు ఫామ్ అవుతాయి కదా అనేసి అవాయిడ్ చేస్తూ ఉంటారు. అదేం లేదండి, నేను వీడియోలో చెప్పాను కదా, ఆ విధంగా చేస్తే ఏం కాదండి. నెక్స్ట్ నేను కరివేపాకు కొత్తిమీర అయితే తీసుకున్నాను. ఈ విధంగా తీసుకొని మనం కలుపుకోవాలి. ఇందులోకి లాస్ట్లోకి పెరుగు కానీ నిమ్మకాయ కానీ తీసేసుకోవాలండి, బాగుంటుంది కర్రీ అనేది. నేనైతే ఇందులో పెరుగు అయితే యాడ్ చేశానండి. ఫ్రెష్ ఫ్రెష్ పెరుగు అయితే యాడ్ చేసుకోవాలి, టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను అవసరమైన వాటిల్లో నిమ్మకాయ పెరుగు యాడ్ చేస్తూ ఉంటానండి. కర్రీ రెసిపీస్ అనేవి చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేస్తూ ఉండండి. వీడియో చూసిన తర్వాత నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక లైక్ అన్న ఇవ్వండి. లైక్ ఇస్తే ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక లైక్ అని ఇవ్వండి. మ్యాక్సిమం మనకైతే కర్రీ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. పాలకూర టమాటా తినాలి తిన్ తినాలండి. తింటే హెల్త్కి చాలా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. చాలా వరకు రాళ్ళు ఏర్పడతాయని తినరు, అవాయిడ్ చేయరు. నేను వీడియోలో చెప్పాను కదా, టమ్ టమాటా పాలకూర తిన్న రోజు మనం వా వాటర్ కాంటెంట్ వాటర్ అనేవి ఎక్కువగా తీసుకుంటే సరిపోతుందండి. కిడ్నీలో రాళ్ళు ఫామ్ ఏం కావు. సో నేను కర్రీ రెడీ అయిపోయింది, వేరే బౌల్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వింగ్ ట్రాన్స్ఫర్ చేసుకొని పెట్టుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సో ఇది అండి ఈరోజు రెసిపీ. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో మొత్తం చూసిన తర్వాత నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటేనే నేను కూడా మా మరికొన్ని వీడియోస్ అయితే చేయగలుగుతాను, మంచి మంచి రెసిపీస్ అయితే మీ ముందుకు తీసుకురాగలుగుతాను. సో మ్యాక్సిమం మనకైతే టమాటా కర్రీ, పాలకూర టమాటా కర్రీ అనేది రెడీ అయిపోయింది. So please thank you, share and subscribe. Thank you friends, all of you.